Hello, welcome to my stall. TANA శాంతివనంలో ఇవాళ స్టాల్ పెట్టామండి. ఇక్కడ కిసాన్ మహాకిసాన్ మేళా అవుతుంది. సో ఇక్కడ న్యాచురల్ ఫార్మర్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ అన్ని కూడా పెట్టాము. సో మా దగ్గర చూసినట్టయితే బ్యాంబూ కటానా దగ్గర నుంచి బ్యాంబూ ఫ్యాబ్రిక్ వరకు, బ్యాంబూ రాఖీస్ వరకు చాలా విశిష్టమైన వస్తువులు ఉన్నాయి. సో మీరు కంపల్సరీ మా స్టాల్ విజిట్ చేయండి, ఇంకా వెదురుని ప్రోత్సహించండి, అందరికీ వెదురు గురించి తెలియజేయండి. Thank you sir. వెదురుతో నీ ఇంటి నిర్మాణాల దగ్గర నుంచి ఫర్నిచర్ వరకు అన్ని అన్ని చేస్తాము. రోటీ, కపడా, మకాన్ ఈ మూడు మనకి అందించడంలో వెదురు సాటి లేనిదని నిరూపించుకుంటూనే ఉంది సమయానుకూలంగా. సో మనం ఇల్లు కట్టచ్చు, అన్నం తినచ్చు. తర్వాత బట్ట, ఇది ఇది బ్యాంబూ ఫ్యాబ్రిక్ సార్. ఇది బ్యాంబూ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, తొందరగా పీల్చుకుంటుంది, తొందరగా ఎండిపోతుంది. సో ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే బ్యాంబూ సాఫ్ట్ బ్రిజిల్ బ్రషెస్ ఉన్నాయి మన దగ్గర. ఇది ప్లాంట్ ఫైబర్తో తయారు చేసింది. ఇవి ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే ట్వంటీ థౌసండ్ బ్రిజిల్స్ ఉంటాయి ఇవి. సో ఇది ఇంకా మీకు రా- రా- ఎక్కడ చాలా రేర్గా దొరికే ప్రోడక్ట్స్ ఇవి. సో అలాగే మా దగ్గర బ్యాంబూ స్పీకర్స్ ఉన్నాయి. తర్వాత ఇప్పుడు కొత్తగా వరి స్టోన్ అని వచ్చింది. ముందు ఫిడ్జెట్ స్పిన్నర్స్ వచ్చేవి. ఆ ఫిడ్జెట్ స్పిన్నర్స్ ఏంటంటే ఇలా పట్టుకొని ఇలా తిప్పుతూ ఉండేవాళ్ళు. సో దానికన్నా బెటర్ ఇది బ్యాంబూది. దీన్ని మనం జస్ట్ ఇలా రుద్దుతూ ఉంటే యాంగ్జైటీ, స్ట్రెస్ అనేది రిలీఫ్ వస్తుంది. సో ఇది కూడా tried and tested product sir ఇది. సో ఇలాగ మా దగ్గర అన్ని యూజెస్ కి, అన్ని పర్పసెస్ కి వేరే వేరే ప్రోడక్ట్స్ ఉన్నాయి. సో ఇది చూస్తే ఇది యోగా స్టిక్ సార్. ఇది కొత్తగా వచ్చింది ఈ మధ్య. ట్యాపింగ్ కి, పెద్దవాళ్ళకి వాకింగ్ స్టిక్ లాగా, తర్వాత సేఫ్టీకి డాగ్ స్టిక్ లాగా చాలా విధాలుగా ఇది వాడతారు. సో దీన్ని మనం sizes six feet, four feet, five feet అన్ని పెద్ద పెద్ద సైజెస్ లో అన్నిట్లో ఇది అవైలబుల్ ఉంటుంది. సో మీకు కావాల్సిన సైజ్ మీరు తీసుకోవచ్చు. ఇది బెనిఫిట్ ఏంటంటే ఇది యోగా ఆ, చేసే వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్. యోగా, ఫిట్నెస్ ఇంకా ఫిజియోథెరపీకి ఇది పనిచేస్తుంది. సో అలాగే ఇల్లులు కడతాము, ఫాల్ సీలింగ్స్ చేస్తాము, పార్టీషన్స్ చేస్తాము. తర్వాత ఇప్పుడు ఇది చూసినట్టయితే మా బ్యాంబూ ఫాల్, ఇది బ్యాంబూ ఫాల్ సీలింగ్ సార్ ఇది. సో మనకి డైరెక్ట్ గా ప్యానల్స్ లాగా వస్తాయి. ఇది డైరెక్ట్ మనం ఫ్రేమ్ చేసుకొని దాని మీద ఇన్స్టాల్ చేసుకోవచ్చు అనమాట. So ease of construction, durability, strong, termite resistant. మనకి ఇంకెటువంటి ఇష్యూస్ కూడా రావు వెదురుతో చేసినందువల్ల. సో ఇది చాలా డ్యూరబుల్ గా ఉంటుంది. సో ఇలాగే మేము కొత్త కొత్త ప్రోడక్ట్స్ అన్ని కూడా తయారు చేస్తున్నాము. ఇది బ్యాంబూ టీ షర్ట్ సార్. ఇది bamboo T shirt, bamboo fabric తో టీ షర్ట్. ఇది చూడండి సార్, ఎంత హెవీగా ఉందో చూడండి. సో ఇది వెయిట్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్ ఉంటుంది, ప్లస్ స్వెట్ కూడా చాలా బాగా అబ్జార్బ్ చేస్తుంది. చాలా డ్యూరబుల్ ప్రోడక్ట్ సార్ ఇది. సో ఇంకా ఇట్లాంటి ప్రోడక్ట్స్ చూడాలనుకుంటే మా స్టోర్ విజిట్ చేయండి. మేము.